Hello friends, welcome back to our channel. తెల్లవారితే బుల్లి బుజ్జిగాడి పెళ్ళి. అంతా సందడిగా ఉంది. ఆ ఇంటి మనుషుల్లో మాత్రం సంతోషం లేదు. పెళ్లి పందిరికి కొంచెం ఆవలన బోధి ఉన్న గట్టున డొక్కలగూడికి జారబడి ఆకాశం వైపు చూస్తూ పెద్ద బుజ్జిగాడి కోసం ఆలోచిస్తున్నాడు శ్రీరామ్మూర్తి. ఆడిల్లు వదిలిపెట్టి వెళ్ళి 5 ఏళ్లు దాటింది. బుల్లి బుజ్జిగాడి పెళ్లికి ముహూర్తం పెట్టిన రోజు నుంచి అస్తమాను పెద్ద బుజ్జిగాడే గుర్తొస్తున్నాడు. అలా ఆడు గుర్తొచ్చినప్పుడల్లా పెద్దోడికి కాకుండా చిన్నోడికి పెళ్ళేంటి అని గుండె గుబేలమంటుంది. పోనీ ఆడికే పెళ్లి చేద్దామంటే ఆ మనిషి ఊసే తెలియకుండా పోయింది. ఆ నోటా ఈ నోటా తమ్ముడి పెళ్లి సంగతి తెలిసైనా ఇంటి మొహాన్ని చూస్తాడని ఆశ ఒడిగట్టిన దీపంలా మినుకు మినుకుమంటూనే ఉంది. ఆరు బయట నిలబడి తల కాస్త బయటకు వంచి కళ్ళు చిట్లించుకుని రోడ్డు మలుపులోకి ఆశగా చూస్తున్నాడు శ్రీరామ్మూర్తి. రోడ్డు మీద వీధి దీపాలు పల్చాటి వెలుగు, రోడ్డుకి ఆవతల ఉన్న వరిచేలో నుండి కీచురాళ్ళ శబ్దం లయబద్ధంగా వినిపిస్తుంది. పెళ్లి పందిరిలో పసుపు నీళ్లు చల్లడం కోసం ఇంట్లో నుంచి బయటకు వచ్చింది వరలక్ష్మి. శ్రీరామ్మూర్తిని చూసి, ఏంటయ్యా చుక్కలు లెక్కెడుతున్నావా, కొంపదీసి కొనేస్తావా ఏంటి బుగ్గలు నొక్కుకుంటూ వెటకారంగా అంది. అబ్బా ఊరుకోవే, ఎప్పుడూ వెటకారమే నీకు. మన పెద్దోడి కోసం ఆలోచిస్తున్నా, ఎక్కడున్నాడో ఏంటో, మనసంతా ఆడే ఉన్నాడు. ఆ మాటలంటున్నప్పుడు శ్రీరామ్మూర్తి గొంతులో దుఃఖంతో పూడుకుపోయింది. వరలక్ష్మి కళ్ళల్లో వెటకారం ఆవిరైపోయింది. ఆమె మొహం మబ్బులు కమ్మేసిన ఆకాశమైపోయింది. ఊరుకోలేవయ్యా, ఆడు ఎక్కడున్నా నిజంగా మనల్నే కనిపెట్టుకుని ఉంటాళ్లే. తెల్లారేసరికి ముహూర్తం టైంకి తప్పకుండా వస్తాడు. ఆడిప్పుడు రాలేదంటే ఇంకెప్పటికీ రానట్లే. ఆడు రాకపోతే ఏవయ్యా, ఎక్కడో చోట చల్లగానే ఉండే ఉంటాడు, అదే చాలు. ఎక్కువ ఆలోచించి నువ్వేమీ ఏదో ఒక మూల నడుము వాల్చు, తెల్లారగట్ల పెళ్లి పనులు చక్కబెట్టాలి కదా అనేసి బరువెక్కిన గుండెతో ఇంట్లోకి వెళ్ళిపోయింది వరలక్ష్మి. శ్రీరామూర్తికి ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఒకటి రెండు సార్లు రాత్రిలో మల్లిబాబు గాడికి లాకు సెంటర్లో కనిపించినట్లు చెప్పాడు. నిజమో అబద్ధమో ఏదో శంక ఆడొచ్చి ఇంటికి రావడానికి తన్నుకులాడిపోతున్నాడేమో. ఇంటి ముందున్న పంటబోదికి అడ్డంగా వేసిన తాటిపట్టెల మీదుగా నడిచి రోడ్డు మీదకొచ్చాడు శ్రీరామ్మూర్తి. ఆ రోడ్డు పక్కనున్న దిబ్బల మీద వేసిన గడ్డి మేటలో నుంచి రోడ్డు మీదకొస్తున్న ఎలకలు అడుగుల చప్పులకి బెదిరిపోయి మళ్ళీ గడ్డివాములోకే దూరిపోతున్నాయి. నడుస్తూనే ఆ రోజు జరిగిందంతా అవలోకంగా చేసుకున్నాడు. అది సంక్రాంతి నెల. ఒళ్ళంతా బురద పూసుకుని ఓ వారం తర్వాత ఇంటి గుమ్మంలోకి అడుగుపెట్టాడు పెద్ద బుజ్జి. యవ్వనంతో పంటబోదె పక్కన నిబ్బరంగా పెరిగిన టేకుమానులా పిటపిటలాడుతున్నాడు. ఒంటికి అంటిన బురదతో నల్లరాతి విగ్రహానికి మట్టిపోత పూసినట్లున్నాడు. ఆడి ఒత్తైన నల్లటి జుట్టులోంచి చెమట చెంపల మీదగా జారి మెడ వంపులో తిరిగి జారుతుంది. ముక్కు మీద కొన్ని చెమట చుక్కలు ముత్యాల్లా మెరుస్తున్నాయి. పెదాలపైన నవ్వు మబ్బుల చాటు నుంచి తొంగి చూసే చందమామలా వెలిగిపోతుంది. కొడుకు వాలకం చూసి గబగబా పొయ్యి మీద నీళ్లు పెట్టింది వరలక్ష్మి. ఉడుకుడుకు నీళ్లు నెత్తిమీద నుంచి పోసుకున్నాడు పెద్ద బుజ్జి. ఒంటి మీద బురద పాయలు పాయలుగా నేలకి జారిపోయింది. ఆడి మెడలో వేలాడుతున్న బొటనవేలంత వీరాంజనేయ స్వామి వెండి బొమ్మ మంచుగడ్డలా తెల్లగా మెరిసిపోతుంది. మనిషి గూళ్ళో రాముళ్లాగా నల్లగా నిగనిగలాడిపోతున్నాడు. వరలక్ష్మి కొడుకుని కల్లారా చూసుకుని నా అందమే వచ్చింది చిట్టి నా తండ్రికి అని మురిసిపోతూ మొటికలు విరిచింది. వాకిలి బయటున్న కొబ్బరి చెట్టుకి నిలబడి ఆ తంతంతా చూస్తూనే ఉన్నాడు శ్రీరామ్మూర్తి. కొడుకుని ఏదో అడగాలనుకుని సమయం కోసం ఆగి చూస్తున్నాడు. అప్పుడే వార్పు తీసిన వేడివేడి అన్నంలో పెద్ద బుజ్జికి ఇష్టమైన చామదుంపల పులుసు వేసి కొడుకు ముందు పెట్టింది. ఆవురావురమని తింటున్న కొడుకుని చూస్తుంటే వరలక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకెన్నాళ్ళురా ఈ వెట్టి చాకరీ? బుల్లిరాజుగారి పొలంలో గొడ్డులా కష్టపడుతున్నావు. బాకీ తీరడానికి ఇంకెన్నేళ్ళు పడుతున్నాయంట్రా? కొడుకుని ఆరా తీసింది. మొన్నే లెక్కలు చూశారమ్మా రాజుగారు. వచ్చే ఏడాది కాలానికి తీరిపోతుందంట. అదయ్యాక నేను ఎంచక్కా ఏదో ఒక వ్యాపారం చేసుకుంటాలే. పెద్ద బుజ్జి కళ్ళు నక్షత్రాలా మెరిచాయి. మా ఐదారు ఇల్లు కట్టకపోయినా కొంపలేం మునిగిపోలేదు. చేసిన అప్పుకి బంగారం లాంటి పిల్లోడిని ఆ కఠినాత్ముల దగ్గర పనిలోకి పెట్టాల్సి వచ్చింది. మా ఐదారు సంతని మా ఐదారు సంత. వాకిట్లో నిలబడి ఉన్న మొగుడు వంక చిత్కరించి చూసిందామె. శ్రీరామ్మూర్తి తల తిప్పుకున్నాడు. పుణ్యవతి గారు ఎలా ఉన్నారా బుజ్జి? పాపం పట్టుమని 3 పదులైనా నిండలేదు ఆవిడకు. భర్త పోయి పుట్టింటికి పంచన చేరింది. అన్నగారు చేసిన పాపాలు చెల్లికి తగిలి చుట్టుకున్నట్లున్నాయి. పాపం ఓ పసిగుడ్డునైనా కళ్ళ చూడలేదు మారాజు తల్లి. బుగ్గలు నొక్కుకుంది వరలక్ష్మి. పుణ్యవతి పేరు వినగానే పెద్ద బుజ్జిగాడి ఒళ్ళు ఉప్పొంగింది. అమ్మ, ఆవిడ చాలా మంచోరే. నీలా కొడుపు చూసి అన్నం పెడతారే. వద్దన్నా కొసరి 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 వేస్తారు. ఆదివారం రోజైతే 4 మాంసం ముక్కలు ఎక్కువే వేస్తారు. అమ్మా, ఆవిడ ఎందుకో గాని నేనంటే ఎక్కువ మక్కువ చూపిస్తారే. మిగిలిన పనోళ్ళంతా నన్ను చూసి కుళ్ళుకుంటున్నారు.
పత్తి పువ్వులా నవ్వాడు బుజ్జి. వరలక్ష్మి ఉలిక్కిపడింది. ఒరే పెద్దోడా, పెద్దోళ్ళతో స్నేహితాలు అంత మంచివి కావురా. అయినా అన్నం ఆవిడెందుకు పెడతాది? వంటోళ్ళు లేరా ఆ ఇంట్లో? బుగ్గలు నొక్కుకుంటూ అడిగిందామె. ఎప్పుడైనా కుదిరితే ఆవిడ నాకు మాత్రమే పెడతారే. నువ్వసలు మాయ తెలియనోడురా బుజ్జి అని అంటారే. మా అన్న నీ చేత గొడ్డు చాకరీ చేయించుకుంటున్నాడురా అని బాధపడతారే. రాజుగారు ఇంట్లో లేనప్పుడు నాతో మాట్లాడతారు. ఆయనుంటే కాలు కూడా గుమ్మం బయటికి పెట్టరావిడ. చిన్నపిల్లాడిలా సంబరపడిపోతూ చెప్పుతున్నాడు పెద్ద బుజ్జి. వరలక్ష్మి ఎందుకో కీడు శంకించింది. ఒరే పెద్ద బుజ్జి, ఎందుకు చెప్తున్నానో వినుకో. పెద్దోళ్ళు మనలాంటోళ్ళతో కొంచెం దూరంగానే మసలాలి. వాళ్ళు చనువుగా మనం ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. అందుకేనేమో మీ నాన్న నిన్నటి నుంచి కింద మీద పడుతున్నాడు. ఎవరో ఏదో చెప్పారంట నీ గురించి. నలుగురు నోళ్ళలోని నానితే కొండంత నల్లరాలైనా నలుసైపోతుంది. కూసంత జాగ్రత్త నానా. కొడుకు గడ్డం పట్టుకుని అతడి కళ్ళల్లోకి దీనంగా చూస్తుంది వరలక్ష్మి. బుద్ధిగా తలాడించాడు పెద్ద బుజ్జి. రాత్రి భోజనాలు అయ్యాక విషయాన్ని మెల్లగా కదలేశాడు శ్రీరామ్మూర్తి. ఏరా, ఆ పుణ్యవతమ్మ గారితో చనువుగా ఉంటున్నావంట, ఇందాక వచ్చిందేంటి ఎవ్వారం అని కొడుకుని నిలదీశాడు. నులక మంచంలో పడుకున్న పెద్ద బుజ్జి తాచుపాములా సర్రున పైకి లేచాడు. పిడికిడి బిగించాడు. పళ్ళు పటపటమని కొరికాడు. ఏ ఎదవ నా గురించి చెప్పింది నీతో? ఆణ్ణి ఇటు రమ్మను, నరికి పోగులేస్తానయ్యా అంట బుసలు కొట్టాడు. అతడి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. గొంతు ఎవడు చెప్తే నీకెందుకురా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు ముందు. కొడుకుని మరింతగా నిలదీశాడు శ్రీరామ్మూర్తి. పెద్దబుజ్జి చిన్నపిల్లాళ్లా ఏడ్చేశాడు. వరలక్ష్మి ఒక్క ఉదుటున వచ్చి కొడుకుని అక్కున చేర్చుకుంది. శ్రీరామ్మూర్తి మింగిలా మిన్నకుండిపోయాడు. గుండె బరువు దిగే వరకు ఎక్కెక్కి ఏడ్చాడు పెద్దబుజ్జి. మోచేత్తో కళ్ళు తుడుచుకున్నాడు. ముక్కు చీది వాళ్ళ నాన్న ముఖంలోకి తీక్షణంగా చూశాడు. ఇదిగో, నీకైనా ఇంకెవడికైనా ఒకటే మాట చెప్తాను. నన్నేమైనా అనండి, కానీ పుణ్యవతమ్మగారిని ఏమైనా అన్నారంటే చెమడా లెక్కతీస్తాను. ఏమనుకున్నారో? బట్టలున్న చేతి సంచిని తీసుకుని దిగున అరుగు దిగి వెళ్ళిపోయాడు పెద్ద బుజ్జి. అంతా మొనగాడివేమిట్రా, ఏది నా చెమడా ఎక్కదీయి చూద్దాం. వాకిట్లోకి ఉరికాడు శ్రీరామ్మూర్తి. పెద్దబుజ్జి సివంగిలా బోదె దాటేశాడు. దాటినోడు దాటినట్టే చీకట్లో కలిసిపోయాడు. వెనక నుంచి వరలక్ష్మి అరుస్తూనే ఉంది. పెద్దబుజ్జి మళ్ళీ వెనక్కి తిరిగి రాలేదు. శ్రీరామ్మూర్తికి శాపనార్థాలు పెట్టింది వరలక్ష్మి. ఓ 2 రోజులు ఉందామని ఇంటికొచ్చిన కొడుకుని పట్టుమని ఒక్క పూటైనా లేకుండా తరిమేశావు కదయ్యా.
నీ నోట్లో మన్ను పొయ్యా, నిన్ను తగలయ్యా అంటూ శ్రీరామ్మూర్తి ఏం మాట్లాడకుండా గమ్మున ఉండిపోయాడు. వాడెళ్ళిపోయాక ఓ 2 రోజులు ఆగి కొడుకు కోసం వాకప్ చేశాడు శ్రీరామ్మూర్తి. బుల్లిరాజుగారి కొండగట్టు పొలంలో దమ్ము చేస్తున్నాడని చెప్పారెవరో. పని మొదలెట్టాడంటే రాత్రి పగలు తేడా ఉండదాడికి. బుల్లిరాజుగారి కొండగట్టు పొలం ఊరికి ఓ 5 కిలోమీటర్ల అవతల ఉంది. రాత్రి పగలు అక్కడే అక్కడే మకం. వారం గడిచిపోయింది. వారానికి ఇంటికి రావాల్సిన పెద్ద కొడుకు రాకపోయేసరికి కొంచెం కంగారు పడింది వరలక్ష్మి. రాజుగారి పొలంలో పనిచేస్తే మిగతా పనోళ్ళను వాకప్ చేసింది. రాజుగారి పాలేరు వీరంశెట్టి రాజుగారి ఇంటి నుంచి క్యారేజీ పట్టుకెళ్తే పొలంలోనే తినేసి అక్కడే పాకలో పడుకుంటున్నాడని చెప్పారు. చూస్తుండగానే రెండో వారం వచ్చేసింది. బుజ్జిగాడు రాజుగారి పొలంలో కనిపించడం లేదని చెప్పారెవ్వరో. రాజుగారింటికి వెళ్ళాడు శ్రీరామ్మూర్తి. ఏరా శ్రీరామ్మూర్తి, ఆడు రాలేదా మీ ఇంటికి? చేలోని ట్రాక్టర్ వదిలేసి ఎటో వెళ్ళిపోయాడంట. తొత్తి కొడుకు, బొత్తిగా భయం భక్తి లేకుండా పెంచారు సన్నాసిని. ఆడింటికొస్తే నేను రమ్మన్నానని చెప్పు. రెండే రెండు ముక్కలు మాట్లాడి దబ్బున కుర్చీ నుంచి పైకి లేచి భుజం మీద కండువా వేసుకుని ఒక్క దులుపు దులిపి విసురుగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు రాజుగారు. చూస్తుండగానే వారాలు కదిలి నెలలైనాయి. ఎన్ని దిక్కులు తిరిగినా పెద్ద బుజ్జిగాడి ఆచూకీ తెలియలేదు. కొడుకు కోసం బెంగ పెట్టుకొని పోయాడు శ్రీరామ్మూర్తి. వరలక్ష్మి అయితే మంచం పట్టేసింది. ఆడి కోసం వెతకని చోటు లేదు, చెయ్యని వాకప్ లేదు. ఎక్కడో టౌన్లో ఎవరో పిల్లతో కనిపించాడని ఒకరిద్దరు చెప్పారు. అన్నవరం కొండ మీద కనిపించాడని అన్నారు ఇంకొకరు. ఎన్ని శకునాలకి వెళ్ళినా ఏదో దిక్కున ఉన్నాడనే చెప్తున్నారు. కళ్ళు కాయలు కాసేలా కొడుకు కోసం ఎదురు చూస్తూ 5 ఏళ్లుగా గుండెల్లోనే కుంపటి పెట్టుకుని భారంగానే బతుకుని వెల్లదీస్తున్నారు ఆ ఇద్దరు. బుల్లి బుజ్జిగాడి పెళ్లికైనా పెద్ద కొడుకు విషయంలో తెలిసి ఇంటికొస్తాడనే ఆశ వారిద్దరిలో మినుకు మినుకుమంటూనే ఉంది. శ్రీరామ్మూర్తి అడుగులు లాకు సెంటర్ వైపు భారంగా పడుతున్నాయి. ముత్యాలమ్మ దయ వల్ల అక్కడక్కడే ఉంటే ఎంత బాగుండేదో. వచ్చి తీర్థానికి ఏటపోతుని బలిస్తాను తల్లో అని ఊరు దేవతకి మనసులోనే మొక్కుకుంటూ లంక పొగాకు చుట్టను వెలిగించాడు. పంచాయతీ ఆఫీస్ దాటి ఆ పక్కనే ఉన్న ముత్యాలమ్మ గుడి పక్క నుండి ఎడమవైపుకు తిరిగి మెల్లగా కాలవగట్టు ఎక్కాడు. ఓ పక్క నిర్భరంగా అంత ఎత్తు పెరిగిన బోర్డర్లో కాపు కాసే జవాన్లా ఉన్నాయి తాడి చెట్లు. ఇంకో పక్క గుంపులు గుంపులుగా పెరిగి కాలువలోకి జారిన ముళ్ళు పొదలు నిసారగా మెల్లగా లాకుల మీదకి వచ్చి నిలబడ్డాడు శ్రీరామ్మూర్తి. రెండు కాలువల మధ్యలో లాకులు దిగువన ఉన్న మొండిలో చింత చెట్టు గుబురులో చిటికి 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 తలదాచుకుంది. చలికి ముడుచుకుని కూర్చున్న ముసలమ్మ నాలుగైదు పెంకుటిళ్ళల్లో ఒక పెంకుటింట్లో లైటు వెలుగుతూనే ఉంది. అది lock superintendent office. Lock staff కోసం కట్టిన మిగిలిన ఇల్లు పాడైపోవడం వల్ల వాటిలో ఎవరూ కాపురాలు ఉండట్లేదు. ఆ సూపరింటెండెంట్ ఆఫీసు గది వెనుకనున్న కిటికీలో నుండి జారుతున్న లైటు వెలుతురు బయట ఉన్న చీకటిని చీల్చడానికి విఫలం చేస్తున్నాయి. చింతచెట్టు మొదట్లో పలచగా పరుచుకుంది. శ్రీరామ్మూర్తి చుట్టూని మునవేళ్లతో తిప్పుతూ గట్టిగా ఓ దమ్ము లాగి వదిలాడు. చుట్టూ చూశాడు. ఎవరి జాడా కనిపించడం లేదు. కళ్ళలో నీళ్లు గిర్రున తిరిగాయి. భారంగా వెనక్కి తిరిగి వచ్చేస్తుంటే చింతతోపులో చిన్నగా ఏదో అలికిడి అయినట్లు అనిపించింది. అటువైపు కళ్ళు చిట్లించి చూశాడు శ్రీరామ్మూర్తి. చింత చెట్టు మొదట్లో మసక మసకగా పరుచుకున్న వెలుతురులో ఏదో ఆకారం స్పష్టంగా కదులుతున్నట్లు కనిపించింది. గట్టు మీద నుంచి కొంచెం కిందకి దిగి దిగి చూశాడు. ఒకటి రెండు ఆకారాలు. శ్రీరామ్మూర్తి కళ్ళు మెరిశాయి. పెద్ద బుజ్జిగాడే. ఆడి పక్కన ఉన్నది ఎవరో చెప్పిన పిల్లేమో. ఆ పిల్లని ఊర్లోకి తీసుకురావడానికి తన్నుకులాడుతున్నాడేమో. గబగబా ఒండిలోకి దిగిపోయాడు శ్రీరామ్మూర్తి. ఆ అలికిడికి ఆ రెండు ఆకారాలు ఉలిక్కిపడ్డాయి. దిగున లేచి కూర్చున్నాయి. మగ ఆకారం వెంటనే తేరుకుని మసక వెలుతురులో నుంచి చటుక్కున చిమ్మ చీకట్లోకి జారుకుంది. ఆడమనిషి మాత్రం నెత్తిమీద చెంగు కప్పుకుని తలంచుకుని అలాగే నిలబడిపోయింది. ఆ మగాడు వెనకాల పడ్డాడు శ్రీరామ్మూర్తి. ఒరే పెద్ద బుజ్జి, నిన్నేం చెయ్యను ఆగరా, మీ అమ్మ నీ కోసం బెంగ పెట్టుకుందిరా అరుస్తూనే ఆ నల్లటి మనిషి వెనకాల పరిగెట్టాడు. ఆ మనిషి చీకట్లో చీకట్లా కలిసిపోతూ చేతికి చిక్కడం లేదు. శ్రీరామ్మూర్తి పరిగెడుతూనే ఉన్నాడు. పరిగెడుతూ పరిగెడుతూ ఇద్దరూ ఇంచుమించుగా కాలువ వరకు వచ్చేశారు. శ్రీరామ్మూర్తి ఆ నల్లటి మనిషి మీదకి ఉరికి చేతికి అతడి మెడ చుట్టూ మెలేశాడు. ఊపిరి ఆగినట్లు ఉక్కిరి బిక్కిరి అయ్యాడు ఆ మనిషి. శ్రీరామ్మూర్తిని ఒక్కతోపు తోశాడు. ఆ నల్లటి మనిషి శ్రీరామ్మూర్తి పట్టు తప్పి వెలకలికి పడిపోయాడు. తమాయించుకున్నాడు. ఆ ఊపులో ఆ నల్ల మనిషి మెడలో తాడు శ్రీరామ్మూర్తి చేతికొచ్చింది. ఆ నల్లటి మనిషి మాత్రం ఒక అంగులో కాలువలోకి దూకి రెండు బారుల్లో అవతలి ఒడ్డుకి వెళ్ళిపోయాడు. ఉసురోమనిపోతూ సూపరింటెండెంట్ ఆఫీసు కిటికీ దగ్గరికొచ్చి నిస్సత్తువగా గోడకి జారపడిపోయాడు శ్రీరామ్మూర్తి. చేతిలో నల్లని తాడుని పైకెత్తి నిరాశగా చూశాడు దానివేపు. కొసన చంద్రుల్లా మెరుస్తున్న తలుక్కుమని మెరుస్తుందా వీరాంజనేయస్వామి వెండి బొమ్మ. దిగున లేచి నిలబడ్డాడు శ్రీరామ్మూర్తి. ఆడి బుజ్జిగాడే నల్లతాడున్న ఆంజనేయుడి బొమ్మని పిడికిలి బిగించి పట్టుకున్నాడు. చీర చెంగుని నెత్తిమీద కప్పుకుని వడివడిగా గట్టుమీదకెళ్ళబోతున్న ఆడామె భుజం మీద చెయ్యేసి సర్రున వెనక్కి లాగాడు. చీర చెంగు ఆమె నెత్తిమీద నుంచి జారింది. కిటికీలోని లైటు వెలుతురు ఆమె ముఖం మీద పడింది. ఉలిక్కి పడ్డాడు శ్రీరామ్మూర్తి. బేబమ్మ నోరెళ్ళబెట్టుకుని తలదించుకుంది బేబమ్మ. ఏంటే బేబమ్మ, మా వాడు నీ కోసం ఇక్కడికొస్తున్నాడా? ఒక్క మాటైనా చెప్పలేదే. ఆడి కోసం ఎంతైనా మదన పడుతున్నాము, నీకు తెలీదా? నీకు మేమేం పాపం చేశామే బేబమ్మ? బోరుమంటూ మొహాన్ని రెండు చేతుల్లో దాచుకున్నాడు. చివ్వున తలెత్తింది బేబమ్మ. ఊరుకోవయ్యా, పెద్ద ఏడ్చావు. వల్లో వేసుకోవడానికి పెద్ద బుజ్జిగాడు మీ అందరిలాగా దగుల్బాజీ ఎదవనుకున్నావా? నికార్సైన మొగాడు. ప్రతి ఆడబిడ్డలోనూ అమ్మని చూసేంత మంచోడు. ఆణ్ణి ఏమైనా అంటే ఆడోళ్ళు ఆళ్ళు కళ్ళు పెట్టమని పేలిపోతాయి, పురుగులు పడి చచ్చిపోతారు. బేబమ్మ శాపనార్థాలు పెట్టింది. అది శ్రీరామ్మూర్తికి కూడా తెలుసు. కాకపోతే ఆ రోజేదో చెప్పుడు మాటలు విని అలా ఊగిపోయాడు. కానీ మరిప్పుడు కళ్ళతో చూశాడు కదా. అప్పుడు అయితే అప్పుడు ఏ తప్పు చేయలేదంటావా? ఆ ఇక్కడ జరిగింది తప్పే. కానీ ఆ తప్పు చేసింది పెద్ద బుజ్జిగాడు కాదు, మల్లిగాడు. బేబమ్మ ఆవేశంలో నిజం కక్కేసింది. శ్రీరామ్మూర్తి స్తన్నుడైపోయాడు. ఆ వెంటనే తేరుకున్నాడు. పారిపోయినోడు మల్లిగాడు అయితే మరి ఇది? వెండి బొమ్మున్న అరచేతిని పైకెత్తి బేబమ్మ ముందుకి చాపాడు. బేబమ్మ నీళ్లు నమిలింది. చెప్పవా? పీక పిసికేసి కాలువలో పాడేయమంటావా? సింహంలా ముందుకురికాడు శ్రీరామ్మూర్తి.
బేబమ్మ భయపడుతూనే చెప్పడం మొదలుపెట్టింది. ఆయాల నీళ్ళబోది దూకేసి చీకట్లో కలిసిపోయిన పెద్దబుజ్జి సరాసరి రాజుగారింటికి వెళ్ళిపోయాడు. ఆయాలప్పుడు వచ్చిన పెద్దబుజ్జిని ఒకింత అనుమానంగా చూశారు రాజుగారు. అసలు గొడవ చెప్పక నాన్న తాగి తందనాలు ఆడుతుంటే ఇంట్లో ఉండలేక వచ్చేశాను అన్నాడు పెద్దబుజ్జిగాడు. రాజుగారికి ఎందుకో నమ్మకం కలగలేదు. అప్పటికే పనోళ్ళు ఒకళ్ళిద్దరు చెవులు కొరుక్కుంటున్నప్పుడు వినకూడని మాటలు ఒకటి రెండు ఆయన చెవిలో పడ్డాయి. ఆయన కూడా చింకి చాప ఒకటి ఇప్పించి ఆణ్ణి పంచలో పడుకోమన్నారు. బయటంతా చల్లగా ఉంది. ఆ చలిలోనే మోకాళ్ళు డొక్కల్లో ముడుచుకుని వణుకుతూ పడుకున్నాడు పెద్ద బుజ్జి. అప్పటికే పుణ్యవతి గారు నిద్రపోయారు. తెల్లారగట్ల ఇంకా మసక చీకటి ఉండగానే కాళ్ళు ముడుచుకుందామని బయటకొచ్చింది ఆవిడ.
పంచెలో బుజ్జిగాడి మూలుగు వినిపించింది ఆవిడికి. జ్వరంతో ఆడి ఒళ్ళు పెనంలా కాలిపోతుంటే దుప్పటి తెచ్చి కప్పారు. తడిగుడ్డతో మొహం తుడిచి నుదుటికి అమృతాంజం రాస్తుంటే రాజుగారి కళ్ళల్లో పడిపోయారు. చప్పున తలదించుకున్నాడాయన. అంతకు మించి ఇంకేం అనలేదు చిత్రంగా. తెల్లారక ఆర్ఎంపీని పిలిపించి ఆడికి వైద్యం చేయించారు. ఆడికి ఇష్టమైన కూరలన్నీ వడ్డీ పెట్టమన్నారు రాజుగారు. కొంచెం తేర్పిన పడ్డాక 2 రోజులాగి కొండగట్టు పొలంలో దమ్ము చేయించడానికని పంపించారు. దమ్ము చేసిన వాళ్ళు అక్కడే మకం. రోజు రాజుగారు పాలేరు వీరంశెట్టి క్యారేజీ పట్టుకెళ్ళి ఇచ్చొచ్చేవాడు. చెప్పడం ఆపేసింది బేబమ్మ. ఆ తర్వాత ఏమైంది? హోకరించాడు శ్రీరామ్మూర్తి. ఆ తర్వాత ఆడి గురించి నాకేం తెలీదు. తలదించుకుని నిలబడింది బేబమ్మ. ఒక అంగలో ఉరికి బేబమ్మ జుట్టు పట్టుకుని గుంజి పళ్ళు పటపటా కొరికాడు శ్రీరామ్మూర్తి. బేబమ్మ నేలకి వంగిపోయింది. శ్రీరామ్మూర్తి కాళ్ళు పట్టుకోపోయింది. నాకు అంతవరకే తెలుసు శ్రీరామ్మూర్తి. అది కూడా ఆ వంట మనిషి నాగరత్నం చెప్తే తెలిసింది. ముత్యాలమ్మ సాక్షిగా ఇంకేమీ తెలియదు నాకు. చేతులెత్తి దండం పెట్టింది బేబమ్మ. మరి ఆ మల్లిగాడు మోకాళ్ళు మెల్లోకి ఈ బొమ్మ ఎలా వచ్చింది? కోపంతో శ్రీరామ్మూర్తి ముక్కుపుటాలు అదిరిపోతున్నట్టు. ఆ వెండి బొమ్మ గురించి ఆ మల్లిగాడు ఎవరికీ చెప్పొద్దని ఒట్టేయించుకున్నాడు శ్రీరామ్మూర్తే. అయినా నీవు అడిగావు కాబట్టి చెప్తున్నాను. అదైతే ఆడికి రాజుగారి కొండగట్టు పొలంలో దొరికిందంట అంటూ మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది బేబమ్మ. మొన్న పోయిన వేసవిలో చేపల చెరువు కోసమని కొండగట్టు పొలంలో ఓ 10 ఎకరాల్లో మట్టి తవ్వించారంట రాజుగారు. పక్క టౌన్ నుంచి తవ్వేవాళ్ళు, పక్క ఊరి నుంచి మట్టి పని చేసేవాళ్ళు వచ్చారు. మన ఊరి నుంచి మల్లిబాబు, పాలేరు వీరంశెట్టి మాత్రమే ఆ జనాలతో కలిశారు. రెండో రోజు తవ్వకాల్లో తవ్వేటప్పుడు పళ్ళు చక్రాలు ఓ ఎముకల గూడు తగులుకుని పైకి వచ్చిందట. పక్కూరు నుంచి మట్టి పనోళ్ళు జడుసుకుని ఆ మట్టి పనిని మల్లిబాబుకి ఆ పక్కనే మట్టిలో మల్లిబాబుకి వెండి బొమ్మ దొరికిందంట. అది ఎవరికీ తెలియకుండా ఈడు బొమ్మని జేబులో పెట్టేసుకుందామని ఆ ఎముకల గూడు గురించి బయటికి పొక్కితే ప్రాణాలు తీసేస్తానన్నారని బెదిరించాడట రాజుగారు. ఆ మర్నాడే మల్లిబాబుకి జ్వరం వచ్చేసి ఓ 2 రోజుల వరకు లేవలేదు. మళ్ళీ ఆడు ఆ పనికి వెళ్ళలేదు. ఆ 2-3 సార్లు మల్లిబాబుగాడు రాజుగారి పాలేరుని దాని గురించి ఆరా తీసేడంట. ఆడు ఈ విషయం చెప్పలేదంట. మల్లిబాబుగాడైతే ఆ ఎముకల గూడు పెద్ద బుజ్జిగాడిదేమో అంటున్నాడు. 1-2 సార్లు ఈ బొమ్మ ఆడి మెల్లో ఈడు చూశాడట.
అది గనుక నీకంట పడితే ఆరా తీస్తావని. ఈ విషయం బయటికి పొక్కితే రాజుగారు ఈడ్ని కూడా కొండగట్టు పొలానికి బలిస్తాడని భయపడి ఇన్నాళ్ళు ఎవరి కంట్లో పడకుండా చొక్కాలో దాసేసుకున్నాడు ఆ బొమ్మని. నా మీద దయుంచి ఈ సంగతి ఇంకెక్కడా చెప్పకు శ్రీరామ్మూర్తి, చేతులెత్తి దండం పెడతాను. శ్రీరామ్మూర్తి నిట్ట నిలువుగా నేల మీద కూలిపోయాడు. నెత్తిన నేలకేసి బాదుకున్నాడు. పెద్ద బుజ్జే, ఎంత ఘోరం జరిగిపోయిందిరా. పెద్దోళ్ళతో స్నేహం చెయ్యొద్దని మీ అమ్మ చెప్పినా విన్నావు కాదు కదరా కొడుకో. పెద్దోళ్ళకి మన ప్రాణాల కంటే వాళ్ళ పరువే ఎక్కువ తెలుసుకోలేకపోయావేంట్రా? ఒరే పెద్ద బుజ్జి, వాళ్ళు నీకెట్టిన క్యారేజీలో ఏ విషమో పెట్టి పంపించుంటారు అంటూ నెట్టు నోరు బాదుకుంటూ నేల మీద దొల్లుతూ దిక్కులు పెక్కటిల్లేలా బోవురుమన్నాడు. గుండెల్లో బరువు దిగే వరకు చాలాసేపు అలా ఏడుస్తూనే ఉన్నాడు. తెల్లవారిపోయింది. బుల్లిబుజ్జిగాడి పెళ్ళైపోయింది. మన పెద్దోడు రాలేదయ్యా దిగులుగా శ్రీరామూర్తి భుజం మీద తల వంచింది వరలక్ష్మి. ఏదో ఒక రోజు వస్తాడు లేవే, ఆడికి మనమంటే ప్రాణం. ప్రాణాల్ని వదిలేసి ఈ భూమి మీద ఎవడు మాత్రం ఎంతకాలం ఉండగలడే? ఈ శ్రీరామ్మూర్తి గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. పెద్ద బుజ్జి భూమి మీద లేడని తెలిస్తే వరలక్ష్మి బతికి బట్టగట్టలేదని శ్రీరామ్మూర్తికి తెలుసు. అందుకే ఈ విషయం ఎక్కడా బయటికి పొక్కనీయలేదు. ఆ రాత్రి బేబమ్మ చేత వట్టేయించుకున్నాడు. పెద్ద బుజ్జిగాడిని చంపేశారన్న విషయం ఇప్పుడు ఆ ఊర్లో ముగ్గురికి మాత్రమే తెలుసు. పరువు కోసం పెద్ద బుజ్జిగాడిని చంపేసిన బుల్రాజు గారికి, ఆయన చెప్పినట్లు అన్నంలో విషం పెట్టి చంపిన వీరంశెట్టికి ఆ విషయం వాళ్ళకి తెలిసిందని ఏమాత్రం తెలీదు. పెద్ద బుజ్జిని 9 నెలలు మోసి కనిపెంచిన వరలక్ష్మి ఆడు రాజుగారి పొలంలో పనిచేసే.